మరియు ప్రభునందు నీకు అప్పగింపబడిన పరిచర్యను నెరవేర్చుటకు దాని గూర్చి జాగ్రత్త పడమని అర్కిప్పుతో చెప్పుడి. సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని ప్రభువు మనకు బోధించారు. అలాగే భూదిగంతముల వరకు మనము ఆయనకు సాక్షులుగా ఉండవలనని ఆజ్ఞాపించారు. ఆయన మరణ పునరుత్థానములను గురించి ఈ లోకమునకు ప్రచురింపవలసిన బాధ్యత మన మీద ఉన్నది. ఇది కేవలము దేవుని సేవకులకు మాత్రమే పరిమితము కాదు గాని ఆయన యందు విశ్వాసముంచు వారందరికీ చెందుతుంది. అందుచేత ఎవరునూ నశించకుండా ఆయన రాజ్యములో అందరూ ప్రవేశించినట్లు వారి కొరకు మనము ప్రార్థించాలి. దేవుడు మనకు సమయం ఇచ్చినప్పుడు సద్వినియోగము చేసుకుని వారికి మన సాక్ష్యముల ద్వారా, దేవుని వాక్యము ద్వారా సువార్తను ప్రకటించాలి. ఈ పరిచర్యలో మనము దేవుని చిత్తమును నెరవేర్చుట కొరకు అనుదినము జాగ్రత్త పడాలి.